అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్, కనీస వేతనం 30,000 అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. దేశంలో కార్మికుల సామాజిక భద్రతను పెంచేందుకు మోదీ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. నెలవారీ జీతాలు పరిమితిని రెట్టింపు చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. ప్రస్తుతం ప్రావిడెంట్ ఫండ్ పథకంలో చేరడానికి కనీస వేతన పరిమితి 15,000గా ఉన్న విషయం తెలిసిందే. అయితే దీనిని 30,000కు పెంచాలనే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ జీత పరిమితిని ఈపీఎఫ్తో సమానంగా చేయాలనే లక్ష్యంతో ఉన్నట్లు సమాచారం. ఇందులో భాగంగానే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఇటీవల సమావేశమై పలు అంశాలపై చర్చించారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో దీనికి సంబంధించిన ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోనున్నారని వార్తలు వస్తున్నాయి. జీత పరిమితిని పెంచిన తర్వాత ఈపీఎఫ్, ఈఎస్ఐసి రెండూ ఫండ్ చెల్లించాల్సి ఉంటుంది. ఉద్యోగుల జీతంలో కొంత భాగంతో పాటు యజమానులు కూడా కొంతమేర పన్నును చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈపీఎఫ్లో ఉద్యోగులు, యజమానులు 12% చొప్పున ఫండ్ చెల్లిస్తున్నారు. ఒకవేళ నెలవారీ జీతం పరిమితిని 30,000 పెంచితే ఎంప్లాయీ షేర్ 3,600కు పెరుగుతుంది. దీంతో ఉద్యోగులు పదవీ విరమణ చేసినప్పుడు మెరుగైన పెన్షన్ పొందే అవకాశం లభిస్తుందని ప్రభుత్వం అభిప్రాయపడుతుంది. దీంతో దేశంలో కోట్లాది మంది ఉద్యోగులకు మేలు జరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈపీఎఫ్ లిమిట్ను కేంద్ర ప్రభుత్వం 2014లో మార్చిన విషయం తెలిసిందే. ఆ సమయానికి 6,500గా ఈపీఎఫ్ లిమిట్ను 15,000కు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో 15,000 కంటే ఎక్కువ జీతం ఉన్న ఉద్యోగులు ఖచ్చితంగా ఈపీఎఫ్ను ఎంచుకోవాల్సిందే. అయితే ఇప్పుడు పరిమితిని పెంచితే ఎక్కువ మంది సభ్యులుగా చేరే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అనుకున్నది అమల్లోకి వస్తే ఈపీఎఫ్ స్కీమ్ కింద వచ్చే కొత్త ఉద్యోగుల వేతన నిర్మాణంలో కూడా మార్పులు ఉంటాయి. ఒకవేళ వేతన పరిమితిని పెంచితే ఈపీఎఫ్ ఖాతా, ఉద్యోగుల పెన్షన్ ఖాతాలోకి ఎక్కువ మొత్తంలో డబ్బులు జమ అవుతుంది. ఉద్యోగి వాటాతో పాటు యజమాని సహకారం కూడా పెరుగుతుంది. దీంతో దేశంలో లక్షలాది మంది ఉద్యోగులకు ప్రయోజనం చేకూరనుంది. ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అమల్లోకి వస్తే ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ రంగంపై ఆర్థిక భారం పడుతుంది. కంపెనీలు కనీస వేతనాన్ని పెంచాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే ఏదైనా ఒక కంపెనీలో 20 కంటే ఎక్కువ మంది ఉద్యోగులు ఉంటే ఆ కంపెనీ ఖచ్చితంగా ఈపీఎఫ్లో నమోదు చేసుకోవాలనే విషయం తెలిసిందే. జీతం తీసుకునే ఉద్యోగి యాజమాన్యం ఈపీఎఫ్కు 12% కంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే ఈపీఎఫ్ఓలో చేరుతున్న కొత్త చందాదారుల సంఖ్య కూడా పెరుగుతుంది. అక్టోబర్ నెలలో సరాసరి 13.41 లక్షల మంది కొత్త చందాదారులు చేరినట్లు కేంద్ర కార్మిక శాఖ తెలిపింది. వీరిలో 7.50 లక్షల మంది తొలిసారి ఉద్యోగంలో చేరిన వారే కావడం విశేషం.
ఇక ఈపీఎఫ్లో కొత్తగా చేరిన వారిలో 18 నుంచి 25 ఏళ్ల వయసు వారు ఉన్నారు. 5.43 లక్షల మంది ఉన్నారు. వీరి సంఖ్య 58.49%గా ఉంది. సంఘటిత రంగంలో ఉద్యోగంలో చేరుతున్న వారిలో యువత ఎక్కువ ఉంది. ఇక అక్టోబర్ నెలలో ఈపీఎఫ్ఓను వీడి మళ్లీ చేరిన వారి సంఖ్య 12.90 లక్షలుగా ఉందని కార్మిక శాఖ గణాంకాలు చెబుతున్నాయి. ఇక ఉద్యోగంలోకి కొత్తగా చేరిన వారిలో 2.9 లక్షల మంది మహిళలు ఉన్నారు.